Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను ముస్లిం స్టైల్లో మటన్ కీమా చేశానండి. మటన్ అంటే ఎవరికండి ఇష్టం ఉండకుండా ఉంటుంది? చికెన్ అన్నా, మటన్ అన్నా, ఫిష్ అన్నా, నాన్ వెజ్ అంటేనే అదొక ఎమోషన్ ఉంటుంది కదండి. ఇంక్లూడింగ్ బిర్యానీతో అయితే ఇంకా బాగుంటుంది. సో ఈ ముస్లిం స్టైల్లో మటన్ కీమా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్లీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అది బాగా కాగిన తర్వాత 1 కప్ ఆనియన్స్ వేసుకొని 4 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అరకట్ట కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇదేనండి అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ కొబ్బరి పేస్ట్ అండి. గ్రేవీ కన్సిస్టెన్సీకి ఈ 4 మీరు మిక్సీ పట్టుకొని వేస్తే చాలా చాలా బాగుంటుంది. మనం వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదు, గ్రేవీగా జ్యూసీగా చాలా చాలా బాగా వస్తుందండి. ఇది 1 table spoon or 2 table spoons add చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. పచ్చివాసన పోయిందని మనకి ఎలా తెలిసిద్దంటే ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఈ స్టేజ్లో మనం మటన్ కీమాని, నేను హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకొని బాగా వేయించాలి. బాగా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే ముక్కకు బాగా పట్టిద్ది, ముక్క బాగా ఉడికిద్ది. మనం వాటర్ కూడా యాడ్ చేయవసరం లేదండి. ఈ సాల్ట్ వల్ల మనకి ముక్క బాగా ఉడికి వాటర్ అనేది దానికి అది సపరేట్ అయిపోద్ది. మనకి ముక్క బాగా ఉడికిందో లేదో అనేది తెలిసిద్దండి. ఎలా అనుకున్నారు? ఆయిల్ సపరేట్ అయిపోద్ది. చూసారా ఎలా సపరేట్ అయిందో? ఇలా అని కంప్లీట్గా ఉడికినట్టు కాదు, కానీ సాల్ట్ వేయడం వల్ల మనకి గ్యాస్ కూడా సేవ్ అయ్యిద్దండి. మనం సాల్ట్ వేయకుండా ఉడికిస్తే మాత్రం ముక్క సరిగా ఉడకదు, గ్యాస్ అయిపోద్ది అనమాట. ఎప్పుడైనా ఈ స్టేజ్లో మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. చూసారా కొంచెం ఆయిల్ సపరేట్ అయింది కదా. ఈ స్టేజ్లో మనం 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను పసుపు యాడ్ చేయలేదు, కానీ నా కారంలో పసుపు మాత్రం దిట్టంగా ఉంటుందండి. మీకు పసుపు కావాల్స్తే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. నాకైతే అవసరం లేదు, అందుకనే నేను పసుపు యాడ్ చేయలేదండి. ఈ కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఆయిల్ చూసారా సపరేట్ అయింది. నాకు గ్రేవీ కావాలి కాబట్టి నేను వాటర్ యాడ్ చేసుకుంటాను. మీకు గ్రేవీ అవసరం లేకపోతే ఒక 10 మినిట్స్ కుక్ చేసి మీరు దించేసుకోవచ్చు. నాకు గ్రేవీ కావాలండి, పిల్లలు ఉన్నారు కదా, గ్రేవీతోనే తింటారు, ముక్కలు అసలు తినరు అనమాట. అందుకనే నేను గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత చూసారా ముక్కకి ఎంత బాగా కారం ఉప్పు పట్టిందో. మనకి ఈ స్టేజ్లో మనం ఉప్పు సరిపోయినా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నేను ఎక్కువగా మసాలాలు కూడా యూజ్ చేయట్లేదండి, జస్ట్ గరం మసాలా, జస్ట్ ఫ్లేవర్కి. అది ముస్లిం స్టైల్లో కాబట్టిగా నేను గరం మసాలా యాడ్ చేశాను. ఇన్ కేస్ నార్మల్గా అయితే మీరు గరం మసాలా ఏమి యాడ్ చేయవసరం లేదు. కానీ ధనియాల పొడి వేస్తే మాత్రం ఫ్లేవర్ ఎక్సలెంట్గా వచ్చిందండి. అందుకనే నేను ప్రతి నాన్ వెజ్ కర్రీలోనే నేను ధనియాల పౌడర్ యాడ్ చేస్తాను. మీరు అవసరం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కానీ ముస్లిం స్టైల్లో కావాలంటే ఈ రెండు మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. కలుపుకొని ఒక 5 మినిట్స్ మాత్రమే కుక్ చేయండి. ఎక్కువగా కుక్ చేసినా బాగోదు. ఎంత బాగా ఉంది కదా. ఈ స్టేజ్లో మనం కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, ఈ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మనకి నీచు వాసన అస్సలు రాదండి. కరివేపాకులు ఓన్లీ వెజిటేరియన్లోనే కొంతమంది వాడతారు, కానీ నేను నాన్ వెజిటేరియన్లో కూడా వాడతాను. ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ వల్ల నీచు మొత్తం వాసన అంతా పోయిద్ది. ఎంత బాగా ఉందో కదండి, కలర్ఫుల్గా చూసారా. ఇది పుల్కాలోకి కానీ, రోటీలోకి కానీ, అన్నంలోకి కానీ, బిర్యానీలోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. Thank you.